అసెంబ్లీలో అధికార బీజేపీ, ప్రతిపక్ష కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బాహాబాహీకి దిగారు. ఒకరి కాలర్ ఒకరు పట్టుకుని నెట్టేసుకున్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు స్పీకర్ పోడియం పైకి ఎక్కే ప్రయత్నం చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పలువురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రిపోర్టర్స్ టేబుల్ పైకి ఎక్కి హంగామా చేశారు. దీంతో సభలో తీవ్ర గందరగోళం ఏర్పడింది. పరిస్థితి అదుపులో లేకపోవడంతో స్పీకర్ సభను వాయిదా వేశారు. అధికార ప్రతిపక్ష ఎమ్మెల్యేల బాహాబాహీకి సంబంధించిన వీడియోలు ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి.
ଦୁଇଶହ ତେର।
బీజేపీ ఎమ్మెల్యే జయనారాయణ్ మిశ్రా వ్యాఖ్యలపై ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఘీ సమాధానం చెప్పాలంటూ ప్రతిపక్ష బీజేడీ ఎమ్మెల్యేలు డిమాండ్ చేశారు. దీంతో సభలో గందరగోళం మొదలైంది. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో కోసల ప్రాంతాన్ని ఒడిశాలో కలిపేయడం చారిత్రక తప్పిదమని బీజేపీ ఎమ్మెల్యే జయనారాయణ్ వ్యాఖ్యానించారు. దీనిపై బీజేడీ ఆందోళనకు దిగగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వేరుగా ఆందోళన చేశారు. సభ్యుల ఆందోళనతో సభ ఆర్డర్లో లేకపోయినా స్పీకర్ క్వశ్చన్ అవర్ కొనసాగించారు. Odisha urban development minister K C Mahapatra సభకు సమాధానం చెబుతుండటంపై కాంగ్రెస్ ఎమ్మెల్యే బహినిపతి అభ్యంతరం వ్యక్తం చేశారు. సభ సజావుగా లేనందున మంత్రి రిప్లై ఇవ్వడం ఆపాలని డిమాండ్ చేశారు. అయితే B J P M L A Jayanarayan Mishra Congress M L A Bahinipati వైపు దూసుకెళ్లారు. ఆయన కాలర్ పట్టుకుని నెట్టేశారు. దీనిపై కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆగ్రహించారు. రిపోర్టర్స్ టేబుల్ ఎక్కి నానా యాగి చేశారు.
କୋନ ସରକାର ତୁମେ ଆମର ଦାବି ମାନିନିଅ? କୋନ ସରକାର ତୁମେ ଆମର କଥା ମାନିନିଅ? ମାନିନିଅ, ମାନିନିଅ। ଆରେ।